ఇక్కడ ఒక ప్రబుద్ధుడు ఈవీఎం ఎమ్మెల్యే గారు ఉన్నాడు, రాజమండ్రి ఈవీఎం ఎమ్మెల్యే. ఈయన రాజమండ్రి పరువు ఏ రకంగా తీస్తూ ఉన్నాడు అనేది చూస్తూ ఉన్నాం. నిజంగా నాకు ఒకటి అర్థం కాని అంశం ఏంటంటే అండి, ఒక్కసారి ఆ అబ్బాయితో మాట్లాడింది ఉంది కదా, ఆ అబ్బాయితో మాట్లాడింది ఒక్కసారి పెట్టి. ఎవరండి, ఏ యువజన నాయకుడు
రాజమండ్రి యువజన నాయకుడు, రాష్ట్ర యువజన నాయకుడు ఒక ఆయన మీ వల్ల పార్టీలో బయటికి వెళ్ళిపోతుంది, బయట ప్రచారం చేస్తారు.
ఏమో నేనైతే వినలేదు, నేను వినలేదు. ఏ యువజన నాయకుడు వెళ్తున్నాడు కూడా నాకు తెలియదు. 1 2 3 4. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక డైవర్షన్ పాలిటిక్స్ నడుస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కూటమి ప్రభుత్వం పేరుతో ఒక పక్కన స్కాముల మీద స్కాములు చేస్తూ, ఇంకొక పక్కన అరెస్టుల పర్వాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఇది పూర్తి స్థాయిగా అధికార దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. ఒక పక్కన స్కీములు లేవు, ఇంకో పక్కనేమో స్కాములు చేస్తూ ఉన్నారు. ఈ స్కాములు కూడా ఒక్కసారి ఒక ఉదాహరణకు చెప్తా ఉన్నాం. టీసీఎస్ పేరు చెప్పి ఏదైతే భూమిని వేల కోట్ల రూపాయల భూమిని 99 పైసలు అంటే ఒక రూపాయికి ఇచ్చిన సందర్భం. అంటే టీసీఎస్ అంటే ఒక పేరున్న సంస్థ, సరే దాని గురించి ప్రజలు కూడా ఓకే వాళ్ళు రావడానికి ఏదన్నా కొంత ఇనిషియేటివ్ తీసుకున్నారంటే అనుకోవచ్చు. దాని పేరు చెప్పి ఒక ఊరు పేరు లేని ఒక కంపెనీని, ఓర్సా అనే ఒక కంపెనీకి వేల కోట్ల రూపాయల భూమిని, నిజంగా ఎంత ఆశ్చర్యం కలిగిస్తూ ఉందని అంటే, ఆ భూమి వేల కోట్ల రూపాయలు ఎకరము విలువ చూస్తే మీరు బహిరంగ మార్కెట్లో వేలంకి వేస్తే ఎకరము 50 కోట్లు తక్కువ చేయకుండా విలువ పలికే విశాఖపట్నం నడిబొడ్డులో ఉన్న ఆ భూమిని ఎకరం 50 లక్షల రూపాయలకి ఎలాగ మీరు దారాదత్తం చేస్తారని అడుగుతా ఉన్నా. ఏ బేసిస్లో మీరు దారాదత్తం చేస్తూ ఉన్నారని అడుగుతా ఉన్నా. సుమారుగా 56 ఎకరాల భూమి సుమారుగా దాని విలువ చూస్తే 3,000 కోట్ల రూపాయలు, దగ్గర దగ్గరలో 3,000 కోట్ల రూపాయల భూమిని అంటే ఎకరం 50 లక్షలకి ఏ రకంగా ఇస్తారండి? నాకు అర్థం కాల. ఇంత అన్యాయమా? అంటే ఇది అధికార దుర్వినియోగం కాదా అని అడుగుతా ఉన్నా, కాదా అని అడుగుతా ఉన్నా. ఒక పక్కనేమో రాష్ట్రాన్ని అప్పుల మీద అప్పులు చేస్తూనే పోతా ఉన్నారు. ప్రతి సోమవారం మంగళవారం పేరు చెప్తే వందల కోట్ల రూపాయలు అప్పులు చేయకుండా రాష్ట్రాన్ని నడపగలిగే పరిస్థితులు కనబడతా ఉన్నాయా అని అడుగుతా ఉన్నా. అదేం కనబడట్లా. ఇప్పుడు ఏదైతే ఈ భూములు స్కాములు బయటికి తీస్తూ ఉన్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల ముందు పెడతా ఉన్నారో ఏదో సంచలనాలు సృష్టించాలని. మరి నిన్న ఒక ఐపీఎస్ అధికారి, నీతి నిజాయితీకి మారుపేరైన ఒక ఐపీఎస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులు గారిని అసలు ఏ రకంగా అరెస్ట్ చేస్తారనండి? ఎంత దారుణం అనంటే, ఇప్పటికే నేను గతంలో కూడా చెప్పా, ఒక బొంబాయి నటి, అవుట్డేటెడ్ బొంబాయి నటిని తీసుకుని వచ్చి ఏ రకంగా ఒక చిల్లర రాజకీయం ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకుని వచ్చి జిందాల్ లాంటి పెద్ద సంస్థల్ని ఏ రకంగా అవమానపరిచి, ఈయన వెళ్ళాడుగా, చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి వెళ్ళారు? దావోస్ వెళ్ళాడు. దావోస్ వెళ్ళినప్పుడు ఏం జరిగిందండి? ఇప్పుడు ఈ లోకేష్ గారు ఇవి చాలా ఇండియా టుడే కాన్క్లేవ్లోను వీటిల్లోనూ రకరకాల మాటలు చెప్పారు. హైదరాబాద్కి, తెలంగాణకు హైదరాబాద్ ఉంది, కర్ణాటకకు బెంగళూరు ఉంది, తమిళనాడుకి చెన్నై ఉంది, మాకు చంద్రబాబు నాయుడు ఉన్నాడని చెప్పాడు. మరి ఇదే చంద్రబాబు నాయుడే కదా దావోస్ వెళ్ళాడు. దావోస్ వెళ్ళినప్పుడు మరి ఒక్క రూపాయి అయినా ఎంఓయూ చేసుకున్నారా అని అడుగుతా ఉన్నా. ఒక్క రూపాయి అయినా చేసుకున్నారా? మరి ఏమైంది మీ బ్రాండ్ ఇమేజ్? మీకు బెస్ట్ ఫ్రెండ్ బిల్ గేట్స్ గారు అని చెప్తా ఉన్నారు కదా, ఆయనతో మీటింగులు పెట్టుకున్నారు. పోనీ ఆయనైనా కనీసం సరే చంద్రబాబు నాయుడు గారు వచ్చారు కదా, ఒక 10,000 కోట్లు ఎంతో మీరు ఎంఓయూ చేసుకోవాలి కదా, మీకు ఏమైపోయింది అని అడుగుతా ఉన్నా. మీకున్న అనుభవము, మీకున్న ఆ గ్లామరు ఏమైపోయింది అని అడుగుతా ఉన్నా.
ఈ రకంగా ఇండస్ట్రియలిస్ట్ని ఇబ్బందులు పెట్టే కార్యక్రమం చేస్తేనే ఈ రకమైన కార్యక్రమాలు జరుగుతాయి. ఇప్పుడు ఆ కేసుకు సంబంధించి హైకోర్టులో ఆల్రెడీ కొంతమందికి బెయిల్స్ ఇవ్వడం జరిగింది. కొంతమంది ముందస్తు బెయిల్స్ ఐపీఎస్ అధికారులు పెట్టుకుంటే దానికి కూడా హైకోర్టు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ జరిగిపోయి ఒక 3-4 నెలలు గడిచిన తర్వాత ఇప్పుడు ఏదైతే ఈ ఓర్సా భూములు వెలుగులోకి వచ్చినాయో దాన్ని ప్రజల్ని డైవర్ట్ చేయాలి. ప్రజల్ని డైవర్ట్ చేయాలని అంటే ఏం చేయాలా? ఒక సినీ నటిని మళ్ళీ తెరపైకి తీసుకురావాలి. తెరపైకి తీసుకుని వచ్చి ఒక సంచలనం క్రియేట్ చేయడం గురించి ఒక ఐపీఎస్ అధికారిని, మరి నిజాయితీ గల వ్యక్తి అయిన పిఎస్ఆర్ ఆంజనేయులు గారిని ఏ బేసిస్లో అరెస్ట్ చేస్తారనండి? ఇది కక్ష సాధింపు కాదా? కక్ష సాధింపు కాదా? ఒక్కసారి నేను అధికార యంత్రాంగాన్ని కూడా ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఈయన కేవలము ఒక స్వార్థ రాజకీయాల కోసము అధికారుల్ని, ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల్ని, ఇంకా కింద స్థాయి అధికారుల్ని వీళ్ళందరినీ కూడా బలి పశువులు చేస్తున్నారనే అంశాన్ని ప్రతి ఒక్క అధికారి కూడా గుర్తుకు పెట్టుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. ఏదో చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తే అది తలాడించడం కాదు, అందులో ఉన్న వాస్తవాల్ని, అందులో ఉన్న నిబద్ధతని పూర్తి స్థాయిగా చూసి మీ బ్యూరోక్రసీని ఉపయోగించాలని ప్రతి ఒక్క అధికారిని కూడా కోరుతా ఉన్నా. ఎందుచేతనంటే ఇప్పుడు ఏదే ఒక సిస్టమ్ లేకోకుండా, ఒక రూల్స్ రెగ్యులేషన్ లేకోకుండా ఏదో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదా అని చేస్తే రేపు వచ్చే ప్రభుత్వం మా ప్రభుత్వం వస్తుంది. మా ప్రభుత్వం వచ్చినప్పుడు ఏవైతే తప్పులకు పాల్పడ్డారో ప్రతి ఒక్కళ్ళని కూడా అందరినీ కూడా లెక్క పెట్టుకుని కూడా శిక్షల్లోకి తీసుకుని వస్తామనే అంశాన్ని కూడా గుర్తుకు పెట్టుకోవాలని ప్రతి ఒక్క అధికారిని కూడా తెలియపరుస్తూ ఉన్నా. ఇది కాకుండా నేను అడుగుతా ఉన్నానండి, అసలు ఈ ఓర్సా భూముల గురించి అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇది ఎవరి తాలూకా ల్యాండ్ డీల్ అని అడుగుతా ఉన్నా. మా కేశినేని నాని గారు క్లియర్ కట్గా బట్టబయలు చేశారు, ఈ విజయవాడ ఎంపీకి ఏ రకమైన సంబంధాలు ఉన్నాయి ఈ ఓర్సాకి సంబంధించి అని. అంటే ఇది కేవలము మీ తాలూకా, మీ సామాజిక వర్గంలో మీ బినామీల్ని పెట్టుకుని ఏ రకంగా వేల కోట్ల రూపాయల భూముల్ని ఈ రకంగా అన్యాక్రాంతం చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారనేది ఒక్కసారి రాష్ట్ర ప్రజలు గమనించమని కోరుతా ఉన్నా. ఇది కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు అమ్మేయడం ఏంటండి, నాకు అర్థం కాల. ఈ చంద్రబాబు నాయుడు గారు ఇంత మేధావి, ఇంత పెద్ద మనిషి, ఆయన 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి, ఇది ఇంకొక సంవత్సరం 15 సంవత్సరాలు, 15 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అయినా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా తీసుకొచ్చారనండి? ఒకటి.
ఒకటి తీసుకురాకపోగా జగన్మోహన్ రెడ్డి గారు కోవిడ్ వచ్చింది. ఆ కోవిడ్ వచ్చిన టైంలో ప్రజలందరూ కూడా విలవిల్లాడిపోయారు. సో ప్రతి జిల్లాకి ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఉండాలి, అందులో వేల మంది స్టూడెంట్స్ అందరూ కూడా మెడిసిన్ చేయాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉపయోగపడాలి. వీళ్ళంతా కూడా ఒక గవర్నమెంట్ హాస్పిటల్, ఒక మెడికల్ కాలేజ్ రెండు అనుసంధానం చేస్తూ గొప్ప నిర్ణయాలు తీసుకున్నారు. దాన్ని గవర్నమెంట్ మెడికల్ కాలేజీలని మళ్ళీ వీళ్ళ తాలూకా బినామీలకి ఏ రకంగా దారాదత్తం చేస్తూ ఉన్నారు. అసలు ఎట్లాగండి ఇది ఎక్కడ న్యాయం అని అడుగుతా ఉన్నా. ఇప్పుడు రాజమండ్రినే చూడండి, ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఒక అద్భుతంగా అది కడతా ఉన్నారు. వీళ్ళు గవర్నమెంట్ వచ్చింది, వచ్చిన తర్వాత వర్క్స్ ఎక్కడ ముందుకు వెళ్ళట్లా. ఆల్రెడీ ఒక అకాడమిక్ ఇయర్ కంప్లీట్ అయ్యింది, రెండో అకాడమిక్ ఇయర్ పిల్లలు చదువుతూ ఉన్నారు. ఇంకో పక్కన అసలు ఆరోగ్యశ్రీ ఇంప్లిమెంట్ అవుతుందా అండి? నేను అడుగుతా ఉన్నా, ఎక్కడైనా ఆరోగ్యశ్రీ ఇంప్లిమెంట్ అవుతుందా? మొత్తం ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్తుంటే అక్కడ మేనేజ్మెంట్ అందరూ చెప్తా ఉన్నారు, ఇక్కడ దీనికి ఆరోగ్యశ్రీ రాదు, వాళ్ళని ఏదో రకంగా పంపించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా అల్లాడిపోతున్నారనే అంశాన్ని ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఇది కాకుండా విలేజ్ క్లినిక్లు ఏమైపోయినాయి, ఫ్యామిలీ డాక్టర్లు లేరు. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన అంశాలా కాదా? ప్రజలకు అందరికీ కూడా విద్య వైద్యం అనేది వాళ్ళ చేరువలో ఉండేది, ఇప్పుడు కనబడతా ఉన్నాయని అడుగుతా ఉన్నా. ఒకవేళ పిల్లలు చదువుకుందామని అంటే తల్లికి వందనం అన్నారు, అది ఏం లేదు, ఫీజు రియంబర్స్మెంట్లు లేవు, ఈ ఎక్కడా కూడా ముందుకు వెళ్ళట్లా. పోనీ అప్పులు చేస్తున్నారు, పోనీ వీటికైనా ఖర్చు పెడుతున్నారంటే అది కూడా లేదు. ఇంకో పక్కన అసలు ఉద్యోగాలు ఏంటండి, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే సచివాలయం అనే ఒక వ్యవస్థ తీసుకుని వచ్చి సుమారుగా కొన్ని వేల మందికి, అదేవిధంగా వాలంటీర్స్ పేరు చెప్పిన ఒక కొన్ని లక్షల మందికి ఆయన ఉద్యోగాలు కల్పిస్తే అవన్నీ కూడా నిర్వీర్యం చేసే కార్యక్రమము ఈ ప్రభుత్వం చేయట్లేదా అని అడుగుతా ఉన్నా. అసలు వాలంటీర్స్ పరిస్థితి ఏంటండి, ఇంత అన్యాయమా? ఇవన్నీ కాకుండా మళ్ళీ ఇప్పుడు నేను ఏదైతే డైవర్షన్ పాలిటిక్స్ అని చెప్తా ఉన్నానో దీనికి సంబంధించి మళ్ళీ కొత్తగా లిక్కర్ స్కామ్ అని చెప్పేసి గత ప్రభుత్వంలో జరిగింది అని దాన్ని ఇప్పుడు తెరపైకి తీసుకొచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నా. నేను అదే మీడియా సాక్షిగా అడుగుతా ఉన్నా, ఇప్పుడు ప్రభుత్వము మద్యం అమ్మకాలు జరిగితే స్కామ్ జరుగుతుందా, లేకపోతే ప్రైవేటు వ్యక్తులు మద్యాల అమ్మకాలు జరిగితే స్కామ్ జరుగుతుందా అని అడుగుతా ఉన్నా. ఎవరు అమ్మితే స్కామ్ జరుగుతుందనండి? ఇప్పుడు ప్రభుత్వం అమ్మింది, ప్రభుత్వం అమ్మిన డబ్బంతా కూడా ప్రభుత్వ ఖజానాలోకి వెళ్తుంది.
ప్రభుత్వ ఖజానాలోకి వెళ్ళి ఆ ఆదాయాన్ని అంతా కూడా గవర్నమెంట్ స్కీమ్స్ రూపేణా వాడుతూ ఉన్నారు. ఇప్పుడు ఇది ఏం చేస్తూ ఉన్నారు, వీళ్ళు ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చి ఒక పక్కనేమో బెల్ట్ షాపులు నడుపుతూ ఉన్నారు, ఒక పక్కనేమో తీసుకుని వచ్చి పర్మిట్ రూమ్లని యథేచ్ఛగా కూర్చోబెట్టి తాగిస్తూ ఉన్నారు, ఒక పక్కనేమో రాత్రి లేదు, అపరాత్రి లేదు, అర్ధరాత్రి లేదు, రాత్రి తెల్లవార్లు మద్యం షాపులు ఓపెన్ చేసి ఆ పక్క నుంచి వెనకాల గేట్ పెట్టి లోపలికి జనాలను తోలుతానే ఉన్నారు. అక్కడ తీసుకుని వచ్చి మద్యం అమ్మకాలు అమ్ముతానే ఉన్నారు, తాగిస్తానే ఉన్నారు. మధ్యాంధ్రప్రదేశ్గా తయారు చేసే మరి వ్యక్తులుగా కనబడతా ఉన్నారు. ఈ రకంగా చేస్తూ మరి ఇంత అన్యాయం చేస్తూ ఇంత అవినీతి చేస్తూ మళ్ళీ స్కామ్ తీసుకొచ్చి గత ప్రభుత్వంలో జరిగిందని ఏ రకంగా బనాయిస్తారని అడుగుతా ఉన్నా. ఇప్పుడు మద్యం అమ్మకాలు యథేచ్ఛగా ప్రైవేట్ వ్యక్తులు చేస్తూ ఉంటే, ఇప్పుడు విపరీతమైన సేల్స్ చేస్తూ ఉంటే అప్పుడు లంచాలు ఇస్తారా, ఇప్పుడు లంచాలు ఇస్తారా? ఇంకా సుమారుగా 33% షాపులు తగ్గించే కార్యక్రమం చేశారు గత ప్రభుత్వంలో. మరి షాపులు తగ్గిస్తే లంచాలు ఇస్తారా, షాపులు పెంచితే లంచాలు ఇస్తారా అని అడుగుతా ఉన్నా. టైం తగ్గిస్తే లంచాలు ఇస్తారా, రాత్రి తెల్లవార్లు కూర్చోబెట్టి తాగిస్తే లంచాలు ఇస్తారా? ఎక్కడిస్తారనండి? ఇప్పుడు ప్రభుత్వం చేస్తూ ఉంది. నేను ఇంక ఇది కాకుండా ఇంకోటి కూడా చెప్తా ఉన్నా. ఇప్పుడున్న గతంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏదైనా కొత్త డిస్టిలరీలకి పర్మిషన్లు ఇచ్చారా అని అడుగుతాను. చంద్రబాబు నాయుడు గారి టైంలో ఇచ్చిన డిస్టిలరీలనే కదా ప్రభుత్వం టేక్ ఓవర్ చేసుకుని ఇవన్నీ కూడా వాళ్ళ ద్వారాగా నడిపించింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన డిస్టిలరీలు 2014 నుంచి 19 దాకా గతంలో ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పుడు అప్పుడే బేసిక్ రేట్లు అయ్యే బేసిక్ రేట్లు ఆ బేసిక్ రేట్లు పెంచకుండా మా ప్రభుత్వంలో చేశాం. మరి ఎక్కడ అవినీతి జరిగినట్టండి నాకు తెలియగా అడుగుతాను. ఇది కాకుండా ఇప్పుడు ఈఏ ఎంపిక చేసుకున్న 4-5 డిస్టిలరీలకు మాత్రమే అధికంగా ఆర్డర్లు ఇస్తే లంచాలు ఇస్తారా, లేకపోతే అన్ని డిస్టిలరీలు దాదాపు సమాన స్థాయిలో ఆర్డర్లు ఇస్తే లంచాలు ఇస్తారా అని అడుగుతా ఉన్నా. గతంలో చంద్రబాబు నాయుడు గారి టైంలో కేవలము ఒక 4-5 డిస్టిలరీలను ఎంచుకునేవారు, ఎంచుకుని దానికే అత్యధిక ఆర్డర్లు ఇచ్చేవారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అన్ని డిస్టిలరీలకి సమానంగా ఆర్డర్లు ఇస్తే ఎక్కడ ఎక్కువ లంచాలు ఇస్తారంటే నాకు తెలియగలుగుతాను.
అంతా జగన్ ఆదేశాలతోనే సిట్టింగ్
ఒక్కసారి అయిపోయాక మాట్లాడతామండి. ఇవి కాకుండా నేను అడుగుతా ఉన్నా, ఇప్పుడు మా పార్లమెంట్ ఫ్లోర్ లీడర్ అయిన మిథున్ రెడ్డి గారిని ఇందులో తీసుకొస్తా ఉన్నారు. నా తెలివిగా అడుగుతా ఉన్నానండి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఇద్దరు ఒకటే జిల్లా కాబట్టి ఆ వీళ్ళిద్దరిది కూడా కాలేజ్ టైం దగ్గర నుంచి ఒక స్టూడెంట్ రైవల్టీ టైం దగ్గర నుంచి పొలిటికల్ రైవల్టీ దాకా ఇవన్నీ కూడా వెళ్ళారు. ఇప్పుడు మిథున్ రెడ్డి గారిని ఇందులో తీసుకుని వస్తున్నారు. ఆయన ఒక ఎంపీ, ఒక ఫ్లోర్ లీడర్ మాకు లోక్సభలో. ఆయన తీసుకొచ్చి ఆయన ఇరికిచ్చే కార్యక్రమం చేసి ఈ ఆనందం ఏంటో నాకు అర్థం కావట్లా. ఆయన ఏదో రకంగా అరెస్ట్ చేస్తే ఏదో పుత్ర శోకాన్ని తీసుకుని వచ్చే కార్యక్రమం చేస్తూ ఎంజాయ్ చేయాలనే కార్యక్రమం చేస్తూ ఉన్నారా ఈ చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా. అంటే నేను అడుగుతా ఉన్నానండి, మిథున్ రెడ్డి గారిని ఇందులో ఇన్వాల్వ్ చేసి ఏదో రకంగా అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేసి ఆయన్ని జైలుకి పంపించాలా? ఇదేనా చంద్రబాబు నాయుడు గారు ఉన్న వయసుకి ఆయన సమకాలికుడైన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కొడుకుని మిథున్ రెడ్డి గారిని తీసుకెళ్ళి అరెస్ట్ చేస్తే ఆయనకు ఆనందం? ఇవన్నీ అడుగుతా ఉన్నా. ఇప్పుడు ఇవన్నీ డైవర్షన్ పాలిటిక్స్ కాదా అని అడుగుతా ఉన్నా. ఇప్పుడు ఈ ఓర్సా భూముల గురించి సంగతి తేల్చండి. అది ఆ భూములు వేల కోట్ల రూపాయలు విలువ చేసే భూములు అవునా కాదా అని అడుగుతా ఉన్నా. మీకంటూ ఒక గవర్నమెంట్కి ఒక మెకానిజం ఉంటుంది, ఒక రూల్స్, ఒక రెగ్యులేషన్స్, ఒక ఫ్రేమ్ చేస్తూ ఉంటారు. ఆ ఫ్రేమ్ చేసినప్పుడు మరి మీరు దావోస్ వెళ్ళినప్పుడు ఇదే ఓర్సాతో మీరు ఎందుకు చేసుకోలేదని అడుగుతా ఉన్నా. అంటే అక్కడ అప్పనంగా ఇవ్వడానికి కుదరదు, ఎందుకంటే ఒక ఫ్రేమ్ వర్క్ ఉంటుంది, ఆ ఫ్రేమ్ వర్క్లో భాగంగా వెళ్ళాలి. అంటే ఈ రకమైన డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ రాష్ట్రంలో సంచలనాలు తీసుకురావాలండి. ఒకటే సింపుల్ లాజిక్. పిఎస్ఆర్ ఆంజనేయులు గారు లాంటి ఒక ఐపీఎస్ ఆఫీసరు, ఒక నీతి నిజాయితీకి ఒక నిబద్ధతకి మారుపేరైన ఒక ఐపీఎస్ ఆఫీసర్ని తీసుకెళ్ళి అరెస్ట్ చేయాలా? అదే రకంగా రాష్ట్రంలో ఒక ప్రముఖుల్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రముఖుల్ని అందరినీ కూడా అరెస్టులు చేయాలా? ఒక సంచలనాలు సృష్టించాలా? దాన్ని తీసుకుని వచ్చి వీళ్ళకున్న ఛానల్స్లోనూ పేపర్లలోనూ ప్రచురించాలా? ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న అవినీతిని కప్పిపుచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ వాస్తవాలు కాదా అని అడుగుతా ఉన్నా. ఇప్పుడు మీరు చేయడం వల్లనే కదా, ఒక బొంబాయి నటిని తీసుకుని వచ్చి ఈ డ్రామా ఆడడం వల్లనే కదా దావోస్లో ఇంత పరాభవం అయింది. అది మీకు అవలా, మీకు కాదు, అది ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రతి ఒక్కరికి కూడా అయింది. మీరు ఒక ఇండస్ట్రియలిస్ట్ని తీసుకుని వచ్చి బ్లాక్మెయిల్ చేసి ఆయన్ని ఈ రకంగా చేయడం వల్ల ఇండస్ట్రియల్ ఫెటర్నిటీ అంతా కూడా వాళ్ళంతా కూడా ఇక్కడ విండిక్టివ్ పాలిటిక్స్ జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో. చంద్రబాబు నాయుడు గారు ఒక విండిక్టివ్ పాలిటిక్స్కి ఎంకరేజ్ చేస్తూ ఉన్నాడు. రేపు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఈయన గవర్నమెంట్ మారి ఆయన వస్తాడు, ఇవన్నీ తలకాయ నొప్పులు మాకెందుకు వచ్చింది?
అని మహారాష్ట్రలోను తెలంగాణలోనూ పెట్టుబడులు పెడుతున్నారు. ఆంధ్రప్రదేశ్కి ఎందుకు రావట్లేదనండి? కేవలం ఈ విండిక్టివ్ పాలిటిక్స్ ఈ చంద్రబాబు నాయుడు గారు అవలంబించిన విధానాలు కాదా అని అడుగుతా ఉన్నా. ఎవరైనా ఒక జిందాల్ లాంటి ఒక పెద్ద ఇండస్ట్రియలిస్ట్ని ఈ రకంగా బ్లాక్మెయిల్ చేస్తారా అని అడుగుతా ఉన్నా. అసలు జిందాల్ స్టీల్స్ వాళ్ళు మహారాష్ట్ర గవర్నమెంట్తో 3 లక్షల కోట్ల రూపాయలు ఎంఓయూ చేసుకున్నారు. లక్ష 2 లక్షలు కాదు, 3 లక్షల కోట్ల రూపాయలు. మరి అదే డబ్బు ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఉండేది కదా ఈ రకమైన విండిక్టివ్ పాలిటిక్స్ చేయకపోతే. మొత్తం ఇండస్ట్రియల్ ఫెటర్నిటీ అంతా కూడా దూరం అయిపోయిన పరిస్థితులు కనబడతా ఉన్నాయి. మరి ఇలాంటి ఊరు పేరు లేని ఒక కంపెనీలను తీసుకుని వచ్చి దాంట్లో స్కాములు చేసి మరి ఈ రకంగా రాష్ట్రాన్ని దోచే కార్యక్రమం చేస్తూ ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, నేను ఎక్కడి నుంచి అయినా కూడా చంద్రబాబు నాయుడు గారిని ఒకటే కోరుతా ఉన్నా, రాష్ట్రము ఏ రకంగా ప్రగతి పదంలో ముందుకు తీసుకువెళ్ళాలి దాని గురించి ఆలోచన చేయండి. ఈ రకమైన కక్ష సాధింపు రాజకీయాలను పక్కన పెట్టమని మరి ఈ సందర్భంగా ఆయన కోరుతా ఉన్నా.